యా,
సార్, కొండా సురేఖ డాటర్ వారు తాజా వివాదం ఏంటి?
గత కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంశాలు మనం చర్చిస్తున్నాము.
హ్మ్.
మా ఇలాకాలో ఒకటి మా శాఖలో మా పరిధిలో ప్రవేశించారు, అంతేకాకుండా టెండర్లని ఆయన తీసుకున్నారు, కొంత ఒకసారి బెదిరించారని ఆయన మనుషులు బెదిరించారు, ఒక డక్కన్ సిమెంట్ అనే దాన్ని బెదిరించారని ఒక మంత్రే ఫిర్యాదు చేశారు అని కూడా కొండా కుటుంబము ఆ మంత్రి గారు వీళ్ళు ఫిర్యాదు చేశారు. వాటి అన్నింటినీ వీళ్ళేమో ఖండించారు, అది అయిపోయింది. కానీ ఈ మధ్యలో రామాయణంలో ఇంకేదో అన్నట్టుగా ఆమె పిఏగా ఉన్నటువంటి సుదీప్ అనే అతను చాలా అక్రమాలు చేశారని అతన్ని రెన్యువల్ చేయమని ఆమె అడిగితే అతన్ని టర్మినేట్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా పోలీసులు కూడా వెళ్ళారు, అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు. ఈ అరెస్ట్ చేయడానికి వస్తారా మంత్రి గారి దగ్గరికే మీరు ఆమె కార్యదర్శిని అరెస్ట్ చేస్తారని ఆమె కూతురుగా ఉన్నటువంటి సుష్మిత అనుకుంటాను, ఆమె చాలా తీవ్రంగా స్పందించారు.
హ్మ్.
అది మొన్న ఒక స్థాయిలో ఉంటే నిన్న ఆమె ఇంకా తీవ్రంగా మీడియాతోనే మాట్లాడేశారు. ఇంకా రేవంత్ రెడ్డి మీద వ్యక్తిగతంగా ఆయన సోదరులు వీళ్ళందరూ కూడా దందాలు చేస్తున్నారు, ఇవన్నీ తీసుకుంటున్నారు, ఈ పద్ధతిలో ధ్వజమెత్తడం ఒకటైతే, మీరు ఇంతకుముందు జరిగిన బెదిరింపుల ఆరోపణలు వీటి మీద ఏం విచారణ జరుపుతారు? మా అమ్మ ఎంతో దుఃఖించింది, ఢిల్లీలో ఉండి ఆమె దుఃఖిస్తే నేను అప్పటికప్పుడు విమానంలో వెళ్ళి ఓదార్చి వచ్చాను. ఈ విషయాలన్నీ మీడియాలోకి రావటం అనేది నిజంగా ఏ పాలక కూటమిలో అయినా సరే, పార్టీలో అయినా సరే మంత్రులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ స్థాయిలో మాట్లాడడం అనేది నిజంగా ఆశ్చర్యకరమైందే. ఇంకోటి కూడా ఉంది ఆ వ్యాఖ్యల్లోనే, ఖర్గే సమక్షంలోనే ముఖ్యమంత్రి గారు మా అమ్మగారి మీద మాట్లాడారని ఈమె చెప్తున్నారు. అంటే నిజంగా ఈమెకేమో అధికార పదవి లేదు, అక్కడ ఏం జరిగింది ఏమున్నా ఖర్గే సమక్షంలోనే ఇద్దరు మా ముఖ్యమంత్రి మంత్రిని అన్నారా, ఇవన్నీ కూడా కొండా సురేఖ గారు స్వయంగా నోరు విప్పితే తప్ప తెలియదు. ఆమె నిన్న మంత్రివర్గ సమావేశానికి కూడా గైర్హాజరవుతారు అని వార్తలు వచ్చాక ఈరోజైతే ఆమె హాజరవుతున్నారు. అంటే ఒక అడుగు బహుశా కొంత సర్దుబాటుకు సిద్ధమై ఉండొచ్చునేమో, కానీ తీవ్ర వాతావరణాన్ని మాత్రం ఇది సృష్టించిన మాట నిజం. ఈ తీవ్ర వాతావరణం ఎలా పరిష్కారం అవుతుంది, ప్రశాంతత ఎలా వస్తుంది అనేది ఒకటి. రెండోది మేడారం జాతర దాని ఏర్పాట్లు ఆ అంశం ఇక్కడ చాలా ముఖ్యం వాస్తవానికి, దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
కొండా సురేఖ ఇదివరకు కూడా రాజీనామా చేసి జగన్కు పదవి ఇవ్వలేదని ఇటువంటి బాగా మనిషికి కొంచెం ఎమోషనల్.
అవును.
ఈ లోపల కొండా మురళి కూడా నాకు శాసనమండలి సభ్యత్వం ఇస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేశారు, దాన్ని నెరవేర్చలేదన్న ఒక అసంతృప్తిగా ఆయన కూడా వ్యాఖ్యలు చేశారు.
హ్మ్.
కానీ ఒక హెచ్చరిక కూడా చేశారు, నన్ను ఎవరైనా విస్మరించి నాతో పెట్టుకుంటే మీకే నష్టం, ఒక వార్నింగ్. దీన్ని ఎవరు ఎలా అయినా అర్థం చేసుకోవచ్చు, కానీ నేను పత్రికల్లో చదివినవే చెప్తున్నాను.
అవును
వచ్చిన వాటికి వాళ్ళే సమాధానం చెప్తారు, నాకు తెలియదు. కానీ మాతో పెట్టుకుంటే మటుకు ఇక్కడికి వచ్చి మీకే నష్టం అనే ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నారు. సో ఒక తల్లి, ఒక తండ్రి, ఒక కూతురు, ఒక ప్రభుత్వం, ఒక పార్టీ, ఇది ఒక ఇంకా ఒక పిఏ, ఇందాక ఒక మాజీ పిఏ, మరి ఇది ఎలా అవుతుందో తెలియదు కానీ ప్రజా సమస్యల మీద పెట్టండి అని చెప్పాలి మనం అంత.
సార్. అవును.